సీట్లు కోసేయటం, స్క్రీన్లు కోసేయటం, అంటే సినిమా హాల్లో బాంబులు పేల్చడం, ఇదా సంస్కృతి, ఇదా కల్చరు.
అభిమానం ముసుగులో కూడా కొంతమంది కావాలని అలా చేస్తున్నారు.
కొంతమంది అవును సార్, కరెక్ట్, అది కరెక్టే.
ఏం చేశారో ఏం తెలియదు మాకు తెలియదు.
మీరంతా జగన్ ఫ్యాన్స్.
మా తరపున మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా మేము అడుగుతాం సార్, పొరపాటు రాకుండా మేము చూసుకుంటాం.
ఆడు బస్సు ఎక్కాడు. బే పవన్ కళ్యాణ్, మేము చిరంజీవి అభిమాని, నేను పవన్
కొంతమంది పవన్ కళ్యాణ్ అభిమానులు ముసుగులో
మీరు పెద్దోళ్ళు సార్, మీరు అర్థం చేసుకోవాలి సార్.
చెప్తే అర్థం
pawan kalyan గారి
మీరు కూడా.
చేసుకోబట్టే కేసులు గీసులు ఏం పెట్టమన్నా.
పేరు చెడగొట్టే విధంగా ఇలా ప్రయత్నిస్తున్నారు సార్.
ఆడు బస్సు ఎక్కాడు, పడిపోతాడు. తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, తల్లిదండ్రులు ఎంత బాధపడతారు వెనక బాధ, వాళ్ళ బాధను ఎవరు తీరుస్తారు?
అవును సార్, బాధపడతారు
అర్థం చేసుకోవాలయ్యా. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, పంపిస్తాను, వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, పెద్దదైతే.
పోతున్నామని థియేటర్ యాజమాన్యం పోలీసు వారిని సంప్రదించడం జరిగింది. అవేవి కూడా మా కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ చేసేవి కాదు. pawan kalyan అనే ఫ్యాను ముసుగులో, అంటే pawan kalyan గారి పేరును చెడగొట్టే విధంగా అలాగా కొంతమంది ముసుగేసుకొని pawan kalyan fans అని అలా చెడగొడుతున్నారు. నిజంగా మేమందరం కూడా pawan kalyan నిజాయితీగా, మా కళ్యాణ్ బాబు ఎంత నిజాయితీ పరుడో మేము కూడా అంతే నిజాయితీగా క్రమశిక్షణతో కూడే విధంగా ఇప్పుడు మేము ఉన్నాము. ఇలాంటి చిన్న చితకా వ్యక్తులు ఏదన్నా ఆవేశపడినా కంట్రోల్ చేయడానికి మేము pawan kalyan ఆశయాల మేరకు మేమందరం కూడా కంట్రోల్ చేయడానికి మేము వచ్చాము. ఈరోజు కూడా తమ్ముడు మాకు తోటి జన సైనికుడే కానీ తోటి అభిమానే కానీ ఈరోజు ఇలాగా స్టేషన్ దాకా వచ్చాడు. ఏదో అత్యుత్సాహంతో బస్సు ఎక్కి జెండా ఊపాడు. ఆ జెండా ఊపినందుకు కారణంగానే తీసుకొచ్చి లోపలేశారని మా అభిప్రాయం. మామూలుగా అయితే అక్కడే రెండు దెబ్బలు కొట్టి వదిలేసేవాళ్ళు. బస్సు ఎక్కి జెండా ఊపాడు, జనసేన పార్టీ జెండా ఊపాడని ఆ
అది తప్పు కదా!
తప్పే సార్, లేదు తెలియక చేశారు.
ఒక ఉద్దేశంతోనే తీసుకొచ్చారనుకుంటున్నాం. ఈ మేము ఏమంటున్నామంటే పొరపాటుగా ఇది ఒక చిన్న తప్పుగా భావించి మా మీద దయతో ఆ చిన్నపిల్లవాడిని వదిలేస్తే, తెలిసి తెలియని చేసిన పొరపాటుగా వదిలేస్తే మేమందరం అతను తీసుకొని వెళ్ళిపోతాం. ఇలాంటివి కాకుండా పునరావృతం కాకుండా థియేటర్ దగ్గర కూడా మేమే దగ్గరుండి చూసుకుంటామని తెలియజేస్తున్నాం. పోలీసు వారు మమ్మల్ని సహకరించి ఒక చిన్న తప్పును మన్నించి దయతో మా వైపు చూసి వదిలేసేలాగా అడగాలని అడుగుతానికి వచ్చాం.
వదలకపోతే ఏం చేస్తారు? పోలీసులు వదలకపోతే ఏం చేస్తారు?
వదలకపోతే
వదలిపోతే తర్వాత మేము నెక్స్ట్ స్టెప్ ఆలోచించుకుంటాం ఏంటనేది.
జన సైనికులు ఏకమవుతారా?
మాకు సోషల్ మీడియా ఉంది, తర్వాత సెంట్రల్ సంబంధించి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం.
నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మేము ఆలోచించుకొని ప్లాన్ చేసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తాం సార్.
తీసుకుంటారు. ధర్నా చేస్తారు.
ధర్నా గిర్నా ఏం లేదు సార్.
ధర్నా అనేది కాదు,
ఆ!
అతడేమి నేరస్తుడు కాదు, ముద్దాయి కాదు, మర్డర్లు చేసినాడు కాదు.
అది ఇందాక
హ్మ్.
పొరపాటు అయిందని మేమే చెప్తున్నాం.
మాకు సారే చెప్పారు, మర్డర్లు చేసేవాళ్ళు బయటకు వచ్చారు, ఏతను పెద్ద విషయం కాదమ్మా,
ఆ అత్యుత్సాహంతో పైకి ఎక్కాడని కూడా మేమే చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
చేశారు ఏదో చిన్న తప్పు చేశారు, అది మాట్లాడుకుని చేసుకుని వెళ్ళిపోండి అన్నారు.
హ్మ్. హ్మ్.
అది పెద్ద విషయం కాదు, మర్డర్లు చేసిన వాళ్ళు బయటకు వస్తున్నారు అన్నట్టుగా చెప్పారు.
అన్నాడు.
ఇది పెద్ద విషయం కాదు, ఇది పెద్ద విషయం కాదు, మాట్లాడుకుని సార్కి మేము ఏదో రిక్వెస్ట్ చేసుకుని ఏదో చేసుకుని వెళ్ళిపోతాం.
పోలీసే అన్నాడు. హ్మ్. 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 మీరంతా ఎంతమందొచ్చారు?
మేము 10 మంది ఉన్నాం
ఎంతమందొచ్చారు మీ పిల్లలందరూ? 10 మందొచ్చారా? ఓకే. లోపల ఎందుకు దాడులు జరిగాయంట, కర్రలతో కొట్టారంట ఏందది?
కర్రలతో కొట్టారంట లోపల, థియేటర్ లోపల.
థియేటర్ లోపల. అది మరి బయట ఎవరన్నా వ్యక్తిగా పరంగా అవుట్ సైడ్ వాళ్ళు వచ్చారు, ఏమన్నా చేశారో మనకు తెలియదు.
అంటే మీరు ఇదేదో కుట్ర ఉంది అని అంటున్నారా?
మా సైనికులు అయితే అలాంటివి చేయరు.
ఓకే. బయట వాళ్ళు చేసి మీ మీద పెడుతున్నారా?
బయట వాళ్ళు చేసే ఉంటారు అనుకుంటున్నాం మేమైతే ఏమన్నా బయట నుంచి అది
ఓకే. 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 మీకు బ్యాడ్ నేమ్ తేవాలని.
అంతే.
ఓకే.